హాయ్, నమస్తే. నేను మీ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనం శాలిహొండం గ్రామానికి వచ్చాము. శాలిహొండం మనం చూడాలనే అంటే మనం ఎంత తప్పించినప్పటికీ ఆయన అనుగ్రహం లేనిదే మనకి ఆయన దర్శనం అనేది దొరకదు. ఆయనే శ్రీమన్నారాయణ శ్రీ కాళీమర్దన వేణుగోపాల స్వామి అవతారంలో మనకి ఇక్కడ దర్శనమిస్తున్నారు. ఆ స్వామికి ప్రతి భీష్మ ఏకాదశి రోజు ఉదయం బ్రహ్మముహూర్తం నుండి చాలా చక్కగా పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, అలాగే దర్శనాలు ఇవన్నీ ఇక్కడ చాలా చక్కగా చేస్తారు. ఆ కార్యక్రమానికి మన రాష్ట్రంలో కాకుండా మన దేశంలో కూడా నలుమూలలా ఉండేవారు తప్పనిసరిగా ఆ రోజు వచ్చి స్వామిని దర్శించుకొని ఆ స్వామి యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని చాలా ఆనందంతో ఇంటికి తిరిగి వెళ్తారు. అటువంటి పుణ్యక్షేత్రానికి ఈరోజు మనం వచ్చాం. నా ఛానల్ తరఫున మీకు అందరికీ ఆ స్వామివారి దర్శనం కలిగే విధంగా, ఆ స్వామివారిని దర్శించుకునే భాగ్యం కలిగే విధంగా మీకు నాకు తెలిసిన మేరకు, నాకు తోచినంత మేరకు ఆయనకు సంబంధించి కొంత వివరాలు సేకరించి మీకు చూపించబోతున్నాను. కావున మీరందరూ నాకు సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తారని కోరుచున్నాం. అలాగే నేను స్టార్ట్ చేసే అతి చిన్న ప్రయత్నానికే చాలామంది నాకు చాలా చక్కగా చేస్తున్నావు శ్రీను, కొందరైతే కాల్ చేసి శ్రీను గారు మీరు చాలా చక్కగా చేస్తున్నారు, చాలా లేటుగా మీరు ఛానల్ స్టార్ట్ చేసినప్పటికి కూడా చాలా చక్కనైన ఇన్ఫర్మేషన్ మీరు ఇస్తున్నారు అని చెప్పి చాలామంది కాల్ చేస్తున్నారు. నా సబ్స్క్రైబర్లకు మరియు నాకు వెన్నంటే ఉంటూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. పదండి, మిగిలిన మరిన్ని విశేషాలు అనేవి మీకు కొండపైన ఉన్న ఆ స్వామి దగ్గరకు తీసుకెళ్ళి చూపిస్తాను, రండి.
అలాగే మనం కొండపైకి వచ్చేసాం. నేను గత ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు అవుతుంది ఇంచుమించు శ్రీరామ యువజన సేవా సంఘం అని చెప్పి నా తరపున ఒక 15 నుండి 20 మంది కుర్రవాళ్ళని తెచ్చి ఇక్కడ ప్రతి సంవత్సరం భీష్మ ఏకాదశి రోజు జరిగే ఈ యాత్ర ఏదైతే ఉందో ఆ యాత్ర రోజు ఇక్కడ సేవా కార్యక్రమాలు నిర్వహించేవాడిని. అలాగా నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం కూడాను చాలా చక్కగా సేవ చేస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకుంటూ ఉన్నాను. అలాగే ఈ సంవత్సరం కూడాను కొన్ని అనివార్య కారణాల వల్ల నేను సేవకు రానప్పటికీ నా బృందంచే సేవను పంపించాను. అయితే నేను గత యాత్రకు వచ్చేటప్పుడు ఈ విగ్రహాలు అనేవి లేవు. సో అందుకోసం అని చెప్పేసి ముందుగా ఈ విగ్రహాలు పెట్టిన దగ్గరకు వచ్చి ఇవి మీకు చెప్తున్నాము. నటరాజ స్వామి, అలాగే అమ్మవారు సంతోషిమాత, ఈ విగ్రహాల్ని జలుమూరు వాళ్ళు ప్రతిష్ఠించడం అయితే జరిగింది. అంటే మనం కోరుకునే ఒక కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికని మనం స్వామివారి కమిటీ వారిని మనం సంప్రదిస్తే ఆ కమిటీ వారు మనం ఏ నిర్మాణం చేపట్టాలన్నా అది మంచిదే అయితే సరేనని చెప్తారు. ఒకవేళ అది మంచిది కాకుంటే వాళ్ళు మన నిర్ణయాన్ని తిరస్కరించే అవకాశాలు కూడా ఉంటాయి. అదేవిధంగా మనకి యాత్ర సమయంలో కానీ బయట నార్మల్గా ప్రత్యేకమైన రోజుల్లో కానీ చాలా చక్కగా పూజా కార్యక్రమాలు అనేవి ఇక్కడ జరుపుతుంటారు. రీసెంట్గా అయితే చాలా బాగా డెవలప్మెంట్ చేశారు ఫ్రెండ్స్. ఎందుకంటే గత 10 సంవత్సరాల క్రితం కంటే ఇప్పుడుండే అభివృద్ధి అనేది అనేక రెట్లు ఎక్కువగా ఉంది. ప్రతిసారి ఏంటంటే ఆ కొండ వద్దకు వెళ్తామా, ఆ కొండ ఎక్కడానికి మెట్లు అంత చక్కగా లేవు, కొండ ఎక్కడానికి రోడ్డు అంత చక్కగా లేదు అనే ఒక ఆలోచన ఉండేది. ఇప్పుడు మనకు ఆలోచన అనేది అవసరం లేదు. ఎందుకంటే ఇటు మెట్ల వైపున కూడాను పునర్నిర్మాణం చేస్తూ ఆ మెట్లని బాగా డెవలప్మెంట్ చేశారు. ఈ శ్వేత పుష్కరిణి నిర్మించడం అయితే జరిగింది. దానికి దారి కూడా ఇలా ఇచ్చారు. చాలా చక్కగా నిర్మించారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకానొకప్పుడు ఇక్కడ పుష్కరిణి అనేది లేదు. అలాగా కొంచెం డెవలప్మెంట్ చేస్తూ చేస్తూ ఇక్కడికి పుష్కరిణి అవసరం తప్పనిసరిగా ఉండాలి అనే ఒక నిర్ణయంతో ఇక్కడ ఈ శ్రీకృష్ణాదిత్యానంద పుష్కరిణి అనేది నిర్మించడం జరిగింది. ఇది ఈ పుష్కరిణి అనేది ఏంటంటే మనకి యాత్రా సమయంలో ఇక్కడ నీటిని వీళ్ళు చక్కగా నింపి ఈ పుష్కరిణిని ఆ యాత్రా సమయంలోని తప్పనిసరిగా మెయింటెనెన్స్ అనేది చేస్తుంటారు. ఎందుకు అనేసి అంటే కొండపైన వాటర్ అనేది చాలా కష్టంతో కూడుకున్న వ్యవహారం. అందుకు పుష్కరిణిలో నీరు అనేది నింపినప్పటికి కూడాను ఈ ఎండకి ఆవిరైపోయి ఆ వాటర్ అనేది ఉండదు. సో అందుకని ఇప్పుడు పుష్కరిణి అనేది ఎంటీగానే మనకి ఉంది. అలాగే మనం మరి కాస్త ముందుకెళ్తే శ్రీ కాళీమర్దన వేణుగోపాల స్వామి ఆయన విగ్రహం అనేది మనకి తారసపడుతుంది. అది ఎంట్రన్స్లోనున్న అతిపెద్ద విగ్రహం. మనం చూస్తే ఆ విగ్రహం చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ స్వామివారి దర్శనం మనకి ఎక్కడైతే గర్భగుడిలోనున్న స్వామివారు ఉన్నారో ఆ దర్శనం చేసుకునే ముందే ఇక్కడ ఉండే విగ్రహాన్ని చూస్తే మనసు తన్మయత్వంతో పులకిస్తుంది. ఈ నిర్మాణం జరిపే ముందు కూడాను ఇక్కడ చాలా చిన్న విగ్రహం ఒకటి ఉండేది. అది ఈ గత అంటే మనకి ఒక గత 10 సంవత్సరాల ముందు ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు ఆ స్వామివారి విగ్రహం అనేది చాలా చిన్నదిగా ఉండడం వల్ల దాన్ని మళ్ళీ పునర్నిర్మించి చాలా పెద్దది ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ మనం స్వామివారిని దర్శించుకున్నాక లోనకు వెళ్తే గర్భగుడి అనేది మనకి కనిపిస్తుంది. అగోండి, ఆ ముందున్నదే ఆ స్వామివారి ఆలయం. ఆ ఆలయానికి వెళ్ళటానికి మార్గం అనేది ఈ తిన్నే ఉంది. మనకి దర్శనం సమయంలో ఆ ముందు నుండి కూడా వీళ్ళు ఒక ద్వారాన్ని ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా మనకి ఈ రైట్ సైడ్ కనిపిస్తున్న మన ద్వారం ఏదైతే ఉందో అది VIP దర్శనం కింద పెడుతూ వీళ్ళు అప్పుడు ఉండే క్రౌడ్ని చక్కగా బ్యాలెన్స్ చేస్తూ అందరికీ దర్శనాలు జరిగే విధంగా వీళ్ళు చేస్తుంటారు ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ ఆలయం అనేది చాలా పురాతన ఆలయంగా చాలామంది చెప్తుంటారు. ఈ యాత్ర అనేది యాక్చువల్లీ మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాలం నుండి వస్తున్న ఆచారం. ఈ శ్రీమన్నారాయణుడు కాళీమర్దన వేణుగోపాల స్వామి రూపంలో ఇక్కడ కొలువుంటారని చాలామంది చెప్తుంటే నేను కూడా అది ఎలా ఉంటుందో చూడాలని ఒక 15 సంవత్సరాల క్రితం వచ్చాను ఫ్రెండ్స్. మనకి ఇక్కడికి వచ్చినాక అటువంటి ఆహ్లాదకరంగా మనసుని మార్చేస్తాయి. అలాగే ఇప్పుడు ఎవరైనా మనం ఈ డెవలప్మెంట్కి డొనేషన్ ఇవ్వాలన్నా, లేదు ఇక్కడ మనం సేవ చేయాలన్నా వీళ్ళు మనకి అన్ని రకాల అనుమతులు కూడా ఇస్తున్నారు. అదేవిధంగా మనం ఫ్రెండ్స్తో కానీ లేదు ఫ్యామిలీతో కానీ వచ్చేటప్పుడు స్వామివారి దర్శనానికి ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 వరకు ఇక్కడ ఆలయ పూజారి ఎవరైతే ఉంటారో వాళ్ళు పూజా సమయంలో ఖచ్చితంగా మనకి దర్శనార్థం వాళ్ళు పూజా కార్యక్రమాలు చేస్తారు. అదేవిధంగా ఇక్కడ ముందుకు చూసుకుంటే ఇక్కడ ఏదైతే ఈ ధ్వజస్తంభం ఉందో ఈ ధ్వజస్తంభం నుండి ముందుకు వెళ్తే స్వామివారి గర్భగుడి వస్తుంది. అలాగే స్వామివారి గర్భగుడికి ముందు గరుత్మంత స్వామి మనకి ఇక్కడ ఉన్నారు. స్వామివారి వాహనం గరుత్మంతుడు కనుక ఆ ధ్వజస్తంభం తర్వాత గరుత్మంతుని విగ్రహం కూడా ఇక్కడ నిర్మించడం అయితే జరిగింది. శ్రీ కాళీమర్దన వేణుగోపాల స్వామివారు అనేసి ఇక్కడ మందిరం వద్ద అయితే చక్కగా బోర్డు కూడా రాశారు. అంటే మనకు తెలుసు, కానీ బయట వారికి ఇది ఏంటి అనేది ఎవరో అడిగితే చెప్తే కానీ తెలియదు. అదేవిధంగా భక్తులు కూడా అటు శనివారం అవని ఇటు సోమవారం అవని వచ్చి స్వామివారిని చక్కగా దర్శించుకుంటారని కోరుతున్నాను. అలాగే మనకి ఇక్కడ మెయింటెనెన్స్ కూడాను చాలా చక్కగా చేస్తున్నారు. అంటే భక్తులు వచ్చే సమయంలోనే కాకుండా రాని సమయంలో కూడా ఈ దేవాలయాన్ని చాలా చక్కగా సంరక్షిస్తూ ఇక్కడ వీళ్ళందరూ కూడా చాలా చక్కనైన మెయింటెనెన్స్ అనేది చేస్తున్నారు. అలాగే ఇక్కడ గోశాలను కూడాను నిర్మించారు ఫ్రెండ్స్. ఇక్కడ గోశాల, వాటితో పాటు పార్కింగ్ ప్లేసు, అలాగే వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మంచినీరు సదుపాయం కూడా ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ప్రతి సంవత్సరం పండుగ తర్వాత భీష్మ ఏకాదశి వస్తుంది కదా, భీష్మ ఏకాదశికి ఇక్కడ జరిగే యాత్రలో చాలా ఎక్కువ జనాభా, అంటే లక్షల్లో ఇక్కడ జనాలు అంటే భక్తులు దర్శనానికి వస్తుంటారు. అవుట్ సైడ్ ఏదైతే మనకి ఈ కంచె అనేది వేశారో ఆ కంచె వేసినంత వరకు కూడా చాలా చక్కగా మంచి మంచి పూల మొక్కలను కూడా వీళ్ళు పెంచుతున్నారు. అదేవిధంగా విగ్రహాలు కూడా చాలా చక్కగా నిర్మించడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోస్తో నెక్స్ట్ కంటెంట్లో మీకు కనిపిస్తాను. Bye bye.